Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక సంచలన కామెంట్స్ చేశారు అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో, పలు పత్రికల్లో మరి వివిధ రకాల చర్చోపచర్చలు జరుగుతున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా ఆయన ఒక సంచలనమైన వార్ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది మేము అసలు పరిపాలన చేయాలంటే, అసలు రాజకీయాలు చేయాలంటే అత్యధిక చతురత కానీ, ఆయా రాజకీయ అర్హత కానీ అది మాకుంది, రెడ్డి సామాజిక వర్గానికే ఉంది. లేదంటే రావులు అంటే మన నిన్నటి చంద్రశేఖరరావు గారి కమ్యూనిటీ సంబంధించినటువంటి మా వెలమలకు మాత్రమే ఉంది. ఈ రెండు ఈ రెండు సామాజిక వర్గాలు తప్ప అసలు రాజకీయంగా ఎదగడానికి వేరే వాళ్ళకు అవకాశం లేదు. వాళ్ళు వాళ్ళలో ఐక్యత లేదు, బీసీ సామాజిక వర్గంలో ఐక్యత లేదు. కాబట్టి వాళ్ళు ఎప్పటికీ కూడా మా వెనకాల తిరగాల్సిందే, మా మాకు ఓట్లు వేయాల్సిందే, మేము మాత్రం సీట్లో కూర్చోవాల్సిందే. ఇది ఎప్పటికీ జరిగే విషయమే. ఇది రెడ్డీస్ మాత్రమే అర్హత ఉంది, వెలమలస్ మాత్రమే, ఈ ఇద్దరు మాత్రమే పరిపాలన చేయగలరు. పరిపాలన దక్షత కలిగిన వాళ్ళు, పరిపాలన ఒక దమ్మున్నోళ్ళు. మిగతా వాళ్ళకి బీసీ వర్గాలకు వాళ్ళకి అవకాశము ఉన్నా వాళ్ళు పరిపాలించలేరు, వాళ్ళకి వారి యొక్క నాలెడ్జ్ లేదు, ఆ యొక్క విజ్ఞానం లేదు అని చెప్పేసి దారుణమైన వ్యాఖ్యలు చేసినటువంటి మన రేవంత్ రెడ్డి గారికి మరి బీసీ సంఘాలు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు చాలా కోపోద్రిక్తులై నిరసన తెలియజేస్తున్నారు. వారి మీద చాలా వ్యతిరేకతను మూటగట్టుకున్నటువంటి పరిస్థితి. ప్రతి జిల్లాలో ఈ రోజున రేవంత్ రెడ్డి అంటే బీసీ వర్గాలంతా కూడా ఈరోజు ఎగిరిపడుతున్నారు, సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు, వివిధ మండలాల జిల్లాల్లో నిరసన తెలియజేస్తున్నారు. ఈ వ్యాఖ్యల వల్ల ఈ యొక్క ఎన్నికల సమయంలో ఈ వ్యాఖ్యలు సరైనవి కావని కేంద్ర కాంగ్రెస్ పార్టీకి ఈ విషయం తెలిసి ఆయన మీద మండిపడుతున్నట్టు తెలుస్తుంది. ఈ ఎన్నికల్లో చాలా మైనస్ అయ్యే పరిస్థితి ఉంది అని చెప్పేసి ఆయనకు సోనియా గాంధీ మరియు రాహుల్ గాంధీ కూడా ఫోన్ చేసి ఆయనకు క్లాస్ పీకినట్టు కూడా సంచలనంగా వార్తలు గుప్పమంటున్నాయి. గాంధీ భవన్లో కూడా ఈయన యొక్క వ్యతిరేకులు ఇలాంటి టైం ఎప్పుడు వస్తుందా, ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు సీటు మించి దించేద్దామా, మనమంతా కలిసి ఆ సీటు మీద కూర్చుందామా అని అనుకునే అనుకునే వాళ్ళంతా గాంధీ భవన్లో వంద మందికి తెలిస్తే వెయ్యి మందికి ఇంకా ఇంకా చేరవేయడానికి వీళ్ళు సిద్ధంగా గాంధీ భవన్లో కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా తెలుస్తున్నది. మరి మొత్తానికి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలను తట్టి లేపినట్టయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలను అందరికీ కూడా కోపోద్రిక్తులయ్యేలా ఉంది. బీసీలందరినీ ఐక్యత అయ్యేలా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు నిజంగా దారుణం. మరి బీసీలకు విజ్ఞానం లేదు, బీసీలు పరిపాలించేటువంటి అర్హత లేదు, వాళ్ళకు ఐక్యత లేదు, ఓట్లు ఎప్పుడు వేస్తూ ఉండాలి. ఇటు రెడ్డి సామాజిక వర్గం, వెలమ సామాజిక వర్గం మాత్రమే పరిపాలనకు వాళ్ళు పరిపాలనలో ఒక మంచి నాలెడ్జ్ పర్సన్లు, మిగతా వాళ్ళు పరిపాలించలేరనే వ్యాఖ్యలు మాత్రం ఇది నిజంగా అందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు. అన్ని పార్టీలు కూడా ఖండిస్తున్నాయి. ఇది రేవంత్ రెడ్డికి నిజంగా ఇది ఈ ఆయనకున్న ఇమేజ్ ఏమాత్రం ఉన్నా అది పూర్తిగా డౌన్ అయిపోయింది. ఇది కాంగ్రెస్ పార్టీకి ఈ లోక్సభ ఎన్నికల్లో పూర్తిగా కూడా ఇది మైనస్ కాబోతుంది. ఒకటో రెండో నాలుగో వచ్చే పార్లమెంట్ స్థానాలు పూర్తిగా ఇలాంటి వ్యాఖ్యలతో కాంగ్రెస్ పార్టీ గ్రాఫు పూర్తిగా పడిపోయిందనే చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు. నిజంగా దారుణం. బీసీల మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఈయనే కాదు, ఎవరు చేసినా బీసీ సమాజం క్షమించదు. బీసీ సమాజం మేల్కొనే మే మేల్కొన లేదనుకుంటున్నాం, మేల్కొనే ఉన్నది బీసీ సమాజం. సమయం వచ్చినప్పుడు మీరు చేసిన వ్యాఖ్యలకు ఓట్ల ద్వారా సమాధానం చెప్పక మానదు. ఇలాంటి వ్యాఖ్యలు సీఎం అయినా ఇంకే పార్టీ లీడర్ అయినా ఒక నాయకుడు నాలుక మాట్లాడే ముందు జాగ్రత్తగా పెట్టుకుంటే ఈ యొక్క బీసీ సమాజం కానీ ఇంకే సమాజం యొక్క ఆగ్రహాలకు గురికా గురి కావడం మాత్రం అది బాగుండేది. ఈ గురికాక తప్పదు ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు. మరి ఇప్పుడు ఆ వ్యాఖ్యలకు ఆయనే మరి దానికి బాధ్యత వహించాల్సిన పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ క్లాసు బీకుతుంది, బీసీ సమాజం ఈయన మీద ఫైర్ అవుతుంది. మరి రాబోయే ఎన్నికల్లో బీసీ సమాజం కాంగ్రెస్ మీద మరి ఖచ్చితంగా కాంగ్రెస్కు తగిన గుణపాఠం చెప్పబోతున్నారు. మరి రేవంత్ రెడ్డి వచ్చిన వెళ్తున్న ప్రతి ఒక్క ప్రదేశంలో ఇప్పుడు నిరసనలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఇది నిజంగా దారుణం. ఆ వ్యాఖ్యలు అంత గర్వపూరితమైనవి, అంత నియంత నియంతృత్వ ధోరణి మాటలు మరి సరైనవి కావని చెప్పేసి కూడా ఖండిస్తున్నాం.